జాగృతి ఇకపై కందర్భ రామకృష్ణ జాగృతిగా రూపుదిద్దుకోనుంది అని ఆయన జన్మదినం సందర్భంగా వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి ఫిక్స్డ్ డిపాజిట్లపై ప్రస్తుతం ఉన్న వడ్డీ ఆరు శాతం నుంచి ఎనిమిది శాతానికి పెంచుతున్నట్లు ప్రకటించారు. ఎండి కందర్భ సుజాత అనకాపల్లి జిల్లా సబ్బవరం మండల ప్రధాన కేంద్రంలో ఉన్న జాగృతి సంస్థలతో సంస్థ వ్యవస్థాపకుడు స్వర్గీయ కందర్భ రామకృష్ణ అరవయవ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎండి మాట్లాడుతూ రామకృష్ణ ఆశయ సాధనకు అనుగుణంగా సంస్థ పనిచేస్తుందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆడిటర్ వడ్లమణి సుధాకర్, సిఇఓ కందర్భ మౌతిక, డైరెక్టర్ రేసుపూడి రమణ, సంస్థ డైరెక్టర్ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఆయన సంకల్పం, ఆయన నాటిన విత్తనమే ఈరోజు ముప్పై మూడు సంవత్సరాలు ఏర్పాటు చేసుకుని ఒక మహావృక్షంగా ఏర్పాటయ్యి దినదినాభివృద్ధి చెందుతోందండి. జాగృతి సంస్థకి మార్గదర్శకులు కందర్ప రామకృష్ణ గారు. స్వర్గీయ శ్రీ కందర్ప రామకృష్ణ గారి అరవయవ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు జాగృతి సంస్థలో విగ్రహావిష్కరణ ఏర్పాటు చేయడం జరిగిందండి. సంస్థ పరంగా బ్యాంకింగ్ సెక్టార్తో పాటుగా స్వచ్ఛంద సేవా సంస్థను కూడా ఏర్పాటు చేశారు రామకృష్ణ గారు. దానిలో భాగంగా రైతు సంఘాలని ఏడు మండలాల్లో ఏర్పాటు చేశారు నాబార్డు వారి సహకారంతో. ప్రతి మండలంలో కూడా మహాజన సభని రామకృష్ణ గారు అరవయో పుట్టినరోజు సందర్భంగా ఏర్పాటు చేసుకోవడం జరుగుతోందండి. ఈ సందర్భంగా రామకృష్ణ గారు మాకు రైతు సంఘాలకి ప్రతి మెంబర్కి కూడా ఆయన ఒక మార్గదర్శకులు, ఆయన ఒక వ్యవస్థాపకులు. ఆయన ఏర్పాటు చేసిన సంకల్పం, ఆయన ఇచ్చిన దృఢ సంకల్పంతో పాటు మేమందరం కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఆయన అరవయో పుట్టినరోజు సందర్భంగా జాగృతిలో పనిచేస్తున్న ప్రతి డిపార్ట్మెంట్లోనూ కూడా విగ్రహావిష్కరణ అనేది ఏర్పాటు చేయడము ఈరోజు ప్రత్యేకత అండి. విగ్రహావిష్కరణతో పాటుగా ఈ సంవత్సరంలో డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగిందండి. వాటిలో భాగంగా జాగృతి పొదుపు సంఘం ఏదైతే ముప్పై మూడు సంవత్సరాల నుంచి నడుస్తోందో, ఇప్పటికీ ఇరవై ఐదు వేల మందితో ముప్పై నాలుగు కోట్ల టర్నోవర్తో నడుస్తున్న ఈ జాగృతి మ్యూచువల్లీ ఎయిడెడ్ కోఆపరేటివ్ థ్రిఫ్ట్ సొసైటీలో ప్రతి మెంబర్కి కూడా ఆరు శాతం పొదుపు మీద వడ్డీని ఇచ్చే దిశని మార్పు చేసి ఈ రోజున నిర్ణయించుకోవడం జరిగిందండి. ఆ పొదుపు మీద ఇచ్చే వడ్డీ శాతం ఎనిమిది శాతం వరకు ఇవ్వాలనే ఒక ఆలోచనని ఈరోజు మేము నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమం వచ్చే సంవత్సరం అంటే ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం ఏదైతే ఫైనాన్షియల్ ఇయర్ ఉంటుందో ఆ సంవత్సరం నుంచి అది ఇంప్లిమెంట్ అవుతుందండి. అదేవిధంగా జాగృతి సంస్థలో పనిచేస్తున్న స్వచ్ఛంద సేవా సంస్థని రామకృష్ణ గారి పేరుతో మార్పు చేయడము, దానిలో డొనేషన్స్ తర్వాత ఫండ్స్ కూడా కలెక్ట్ చేసి ఇంకా ఇంకా మంచి కార్యక్రమాలు స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా చేయాలని ఈరోజు సార్ బర్త్డే ద్వారా నిర్ణయించుకోవడం జరిగిందండి. అదేవిధంగా స్వ సంస్థలో పనిచేస్తున్న ఏడు మండలాల రైతు కుటుంబాల్లో రైతులకి ఇప్పటి వరకు కూడా వాళ్ళు పండించే పంటలో గిట్టుబాటు ధర ఉండాలి, దళారీ వ్యవస్థ ఉండకూడదు. పొదుపు సంఘంలో ఎలా అయితే మెంబర్ ఒక కాన్ఫిడెన్షియల్ లైఫ్ డీల్ చేస్తున్నారో అదే విధంగా రైతు కూడా కష్టాల నుండి బయటకు వచ్చి వారి రేటుని వాళ్లే నిర్ణయించుకునే స్థాయికి ఎదగాలి అనే సారు సంకల్పం అండది ఆయన ఆశయం. ఆయన ఆశయానిలో భాగంగా ఈరోజు ఏడు మండలాల రైతు సంఘాల్లో కూడా రైతులకి కార్డు సిస్టమ్ ని డెవలప్ చేయడం జరిగిందండి. ఈ కార్డు సిస్టమ్ ఏమవుతుందంటే రైతు మెంబర్షిప్ నెంబర్ తోటి కూడా ఆ కార్డు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ మండలంలో ఆ కంపెనీ ఏదైతే ఉందో రైతు సంఘం, ఆ రైతు సంఘానికి ఆ రైతు వచ్చి వారికి కావలసిన విత్తనాలు కానీ, వారికి కావాల్సిన క్యాటిల్ ఫీడ్ అంటే పశుగ్రాసం కానీ, నిత్యావసర వస్తువులు కానీ ఏదైనా తీసుకున్నప్పుడు తర్వాత ఆయన ఇచ్చే ప్రోడక్ట్ని మన కంపెనీకి ఆయన సేల్ చేసినప్పుడు ప్రతిసారి కంపెనీతో ఆయన రేపో ఉన్నప్పుడు కూడా వాటి ఆ కార్డుని మనం స్వైప్ చేస్తే ఆ రైతుకి అది ఒక పాయింట్స్ కింద యాడ్ అవుతూ ఉంటాయండి. ఒక సమయంలో ఆయనకి పంట నష్టం జరగచ్చు, విత్తనాలు కొనుక్కుని వెళ్ళిన తర్వాత ప్రకృతి సహకరించకపోతే పంట పాడవచ్చు. కానీ ఆయన అది తట్టుకోలేక మరీ పెట్టుబడి పెట్టలేక ఉన్న సమయాల్లో మన కంపెనీ ఆ కార్డ్ సిస్టంలో ఏర్పాటైన ఆ పాయింట్స్ అంటే ఒక అమౌంట్ రూపంలో ఉంటాయి, వాటి వలన ఆ రైతుకి పెట్టుబడి అనేది ఆయనకి తెలియకుండానే కార్డులో ఏర్పాటు అవడం వలన ఆయన మళ్ళీ వెంటనే వచ్చి ఆయనకు కావాల్సిన సరుకుని కానీ, ఆయనకు కావాల్సిన సౌకర్యాలు కానీ, పరికరాలు కానీ ఏమైనా తీసుకుని ఆయన మళ్ళీ ఉత్సాహంగా లేవడానికి ఈ కార్డ్ సిస్టమ్ అనేది ఉపయోగపడుతుందండి. ఈ కార్డ్ కార్డు పేరు కూడా రైతు కార్ట్ అని పెట్టడం జరిగిందండి. ఆర్కే అనే ఒక నేమ్ని కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రైతు సంఘాలు ఏడిట్లోనూ కూడా ఈరోజు మహాజన సభను ఏర్పాటు చేసుకుంటూ వాళ్ళు ఆ డెవలప్మెంట్ యాక్టివిటీని ఈ రోజు వాళ్ళు అనౌన్స్ చేసుకుని వాటిని రెగ్యులర్ రెగ్యులరైజ్ చేసుకోవడం జరుగుతుంటుంది.
ఇలాగా జాగృతి సంస్థలో ఏర్పాటైన ప్రతి డిపార్ట్మెంట్ లోనూ కూడా రెగ్యులర్ గా ఉండే ఒక డెవలప్మెంట్ ని ఏర్పాటు చేసి ఈ సంస్థ ఎప్పటికీ కూడా ఇలాగా దినదినాభివృద్ధి చెందాలి అనే ఆయన సంకల్పాల్లో భాగంగా మీ అందరం కూడా పనిచేయడం జరుగుతోందండి. ఇక్కడ ఎవరైనా కూడా ఒక లెర్నర్ అంతే, ప్రతిరోజు కూడా ఒక లెర్నింగ్ డే అని మాకు సార్ చెప్పేవారు. కాబట్టి ఏ రోజున ఏ క్షణాన్న ఎలా ఉన్నా కూడా సిస్టమ్ అనేది ఆగకూడదు, మనిషితో ఆగిపోకూడదు ఏది అని ఆయన చెప్పే మాటల ద్వారా ఈ రోజు మేము అందరం కూడా పనిచేస్తున్నామండి. జాగృతిలో ఓవరాల్ గా ప్రతి డిపార్ట్మెంట్ కలిపితే ఇప్పటికి డెబ్బై ఐదు మంది ఎంప్లాయీస్ మేమందరం ఇక్కడ ఉన్నామండి. అందులో ఎవరి డిపార్ట్మెంట్ కి సంబంధించిన వాళ్ళు వాళ్ళు వాళ్ళ వర్క్స్ తో వాళ్ళ మండలాల్లో పనిచేస్తూ ఉంటారు. సంస్థాపరంగా ఆయన మాకు ఇచ్చిన ఆస్తిని మేము కాపాడుకుంటూ ఆయన ఆశయాలను ముందుకు తీసుకెళ్తూ ఎప్పటికీ కూడా జాగృతిలోనే పనిచేయడానికి మేము అందరము కలిసికట్టుగా నిలబడి ఉన్నామండి. మా పనే రామకృష్ణ గారికి మేము ఇచ్చే ఘన నివాళి అండి. డెవలప్మెంట్ యాక్టివిటీస్ లో సబ్బవరం మండలానికే కాదు, ఆయన ఏర్పాటు చేసిన ఏ మండలంలో కూడా జాగృతి అనే నేమ్ని ముందుకే తీసుకెళ్తాం తప్ప డౌన్ ఫాల్ అవ్వకుండా చూసుకోవాల్సిన బాధ్యత భుజాల మీద మాకుందండి. వాటి కోసం మేము అహర్నిశలు పనిచేస్తాము. అందరం కలిపి నిర్ణయాలు తీసుకుంటున్నాము. బోర్డు సభ్యులందరూ కూడా, రైతు సంఘాలు మెంబర్లు అందరూ కూడా మాతో సహకరించడం మా అందరికీ చాలా సంతోషకరమైన విషయం అండి. ఈ రోజు ఈ అరవయో పుట్టినరోజు సందర్భంగా రామకృష్ణ గారికి మేము ఇచ్చే ఘన నివాళి మేము చేసి చూపించే పనితీరు అండి. Thank you అండి.